హాయ్, హలో, నమస్తే, welcome to Kirak news. Nakrekal నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు నకిరేకల్ నియోజకవర్గ ప్రజలు. ఈ సందర్భంగా నియోజకవర్గ కేంద్రంలో ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరవేశారు నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు దైద రవీందర్ పాల్గొని ధారాళంగా మాట్లాడారు. కాంగ్రెస్ 138 సంవత్సరాల జీవన గమనంలో పేదోడికి అన్నం పెట్టిందని, పేదోడి ప్రతి మెతుకులో కాంగ్రెస్ ఉంటుందని దైద రవీందర్ ఉద్విగ్న భరితంగా మాట్లాడారు. అలాగే ఎమ్మెల్యే వేముల వీరేశం మాట్లాడుతూ 6 గ్యారంటీ పథకాలను ఖచ్చితంగా ప్రజలకు అందించి తీరుతామని, కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక ఎమ్మెల్యేగా దానికి నేను కట్టుబడి ఉన్నానని ఆయన మాట్లాడుతూ ప్రజల్ని ఉద్విగ్నభరితంగా మాట్లాడారు. ఈ సందర్భంగా రాష్ట్ర నాయకులు దైద రవీందర్, మండల కాంగ్రెస్ నాయకులు, పట్టణ కాంగ్రెస్ నాయకులు, మహిళా కాంగ్రెస్ నాయకురాళ్ళు, కార్యకర్తలు భారీ ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శాసనసభ్యులు అన్న వేముల వీరేశం గారికి, మరి ఈనాటి కార్యక్రమ అధ్యక్షులు అన్న యేసుపాదం గారికి, మరియు ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి నా సహచర కాంగ్రెస్ నాయకులకు, అందరికంటే వేదిక ముందున్నటువంటి కాంగ్రెస్ పార్టీ గత 10 సంవత్సరాలు ఈ దేశంలో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్న సందర్భంలో మేమున్నాను అంటూ కాంగ్రెస్ జెండా పట్టుకొని ఈరోజు ప్రజల మధ్యకు వెళ్తున్నటువంటి నా ఆత్మీయ సహచర కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా రెండు చేతులు జోడించి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ దేశంలో 1885 డిసెంబర్ 28వ తారీఖు నాడు కాంగ్రెస్ జెండా ఈ దేశ స్వతంత్ర సంగ్రామంలో దేశ ప్రజలను ఐక్యత చేస్తూ ఈ యొక్క దేశానికి పరాయి పాలన నుండి విముక్తి చేయాలన్నటువంటి సంకల్పంతో ఆ రోజు కాంగ్రెస్ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చింటే కాంగ్రెస్ పార్టీ, ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈ రోజు ఈ దేశంలో ఈరోజు పేదవాడు ఇంత నాలుగు మెతుకులు తింటున్నంటే కూడా ఉపాధి హామీ పథకం కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఒక బడి కట్టిందన్న కాంగ్రెస్ పార్టీ, ఒక గుడి కట్టిందన్న కాంగ్రెస్ పార్టీ, ఒక రోడ్డు వేసిందన్న కాంగ్రెస్ పార్టీ, ఒక ప్రాజెక్టు కట్టిందన్న కాంగ్రెస్ పార్టీ, ఒక ఆరోగ్యశ్రీ పెట్టిందన్న కాంగ్రెస్ పార్టీ, ఒక ఫీజు రీయింబర్స్ పెట్టిందంటే కాంగ్రెస్ పార్టీ, ఒక విద్య ఇచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ, పేదవాడికి ఎస్ఎన్ భూమి ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ, ఈరోజు ఇలా కరెంట్ ఇచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ, ఇన్ని అవకాశాలు ఇచ్చి ఈరోజు టెక్నాలజీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ, ఇన్ని అవకాశాలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ జెండా రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మనం, మీరు, నేను, మనందరం కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో 6 గ్యారెంటీలకు సంబంధించి ఒక గ్యారెంటీ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. మిగతా 6 గ్యారెంటీలకు సంబంధించి నకిరేకల్ నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు వేముల వీరేశం గారి యొక్క ఆధ్వర్యాన మనందరం కూడా ముందుకు పోతుందాన్ని అన్నింటినీ కూడా ఈ యొక్క ప్రజలకు మనం అందించాలనే బాధ్యత మనందరిపై ఉందని సందర్భంగా తెలియజేస్తూ, ప్రతిపక్షాలు కూడా ఈరోజు ఏమంటారు, పుట్టిన బిడ్డ పురిటి వాసన కూడా పోలే.
పుట్టిన బిడ్డ పురిటి వాసం కూడా మన పరిస్థితిలో విమర్శలు చేస్తున్న సందర్భాన్ని ఈరోజు మనం గమనిస్తున్నాం. వాటి అన్నింటినీ కూడా కొట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాను.
సాయి లోగోదే.
కాంగ్రెస్
ఘన చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో మన ప్రభుత్వానికి, మన పార్టీకి అధికారం ఇచ్చినటువంటి ప్రజలందరినీ కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉండే ప్రతి కాంగ్రెస్ నాయకునికి, కార్యకర్తకు ఉందని చెప్పేసి తెలియజేస్తాను. మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీని కాపాడుతున్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరికి కూడా ఈ ప్రభుత్వంలో ఏ అవకాశాలు ఉన్నాయో ఆ అవకాశాలు కల్పించడంలో నా వంతు పాత్రను పోషిస్తాను. మీ అందరికీ ప్రభుత్వ ఫలాలు అందించడంలో నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని చెప్పేసి కూడా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. కష్టకాలంలో మొదటి నుంచి అనేక కష్టాలు పడి, అనేక బాధలు పడి కాంగ్రెస్ పార్టీని కాపాడుకుంటూ వస్తున్నటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని కాపాడుకోవటంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ ఫలాల్ని